ఈ సందర్భంగా etela rajender మాట్లాడుతూ సుచిత్ర, కొంపల్లి, మేడ్చల్లు అత్యంత వేగంగా విస్తరిస్తున్న ప్రాంతాలు. జడే హాస్పిటల్ ఇక్కడ ప్రారంభించడం సంతోషం. Oncology, orthopaedic, nephrology, neurology, neonatology అన్ని రకాల అద్భుతమైన సదుపాయాలతో ఈ హాస్పిటల్ ప్రారంభించబడింది. ఈ హాస్పిటల్లో 25 మంది స్పెషలిస్టులు ఉన్నారు. 80 బెడ్స్ సామర్థ్యం కలిగి ఉంది. ఈ హాస్పిటల్ నడిపేవారు కూడా డాక్టర్లే. రజని, అశోక్, శైలజ, శ్రీహర్ష, ప్రియదర్శిని, కౌశల్ అందరికీ శుభాకాంక్షలు. ఈ ప్రాంతంలోని అనేక సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న అందరికీ కలిసి ఒక పెద్ద హాస్పిటల్గా పెట్టుకున్నారు. ఇది సంపూర్ణంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్న ఈ ప్రాంత ప్రజానీకానికి మంచి సౌకర్యాలు అందించాలన్నారు.
ఓటీ కూడా లోపల అన్నారు కదా, లోపలికి
పార్ట్నర్స్
మేడం
ఏం కాదు.
ప్రియా మేడం మీ పక్కన.
సకీనా
White sir, white sir.
కరెక్టే. ఏఐ, ఏఐ, ప్రపంచమంతా ఏఐ. మల్లారెడ్డి అంటే ఏఐ, ఏఐ అంటేనే
లేదు సార్, సార్ మల్లారెడ్డిలో వచ్చింది కానీ కార్పొరేట్ హాస్పిటల్స్ లో రోబో వచ్చింది.
రావాలి. అంతే.
ఇక్కడ 2 టైర్ హాస్పిటల్లో corporate.
Japan, China, Taiwan, Korea, America పోతే ప్రపంచం అంతా తిరిగితే కూడా అక్కడ అందరూ పెళ్లిళ్ళు చేసుకుంటారు కానీ పిల్లల్ని కంటలేరు. అసలు యువకులు ఉన్నారంటే మన భారతదేశంలోనే యువకులు మొత్తం పిల్లలు ఉన్నారంటే, కొత్త పిల్లలు ఉన్నారంటే, ఎందుకంటే ప్రపంచంలో జనాభా తగ్గిపోతుంది, మన భారతదేశంలో పెరుగుతుంది. కాబట్టి యువకులు చాలా అవసరము, వాళ్ళే మనకు సంపద. ఇంకా మంచిగా డెలివరీస్ అయ్యి మంచిగా పిల్లలను మంచిగా కాపాడుకుంటే మనది గొప్ప తెలంగాణ అవుతుంది. ప్రపంచాన్ని లీడ్ చేసే శక్తి మన తెలంగాణకు వస్తుందని కూడా మనవి చేస్తున్నా. మంచిగా ట్రీట్మెంట్ చేయాలి, పేదలకు బాగా సహాయం చేయాలి, అందరం కూడా అభివృద్ధి కావాలి.
చిత్ర, కొంపల్లి, మేడ్చల్ ప్రాంతాలు అత్యంత వేగంగా విస్తరిస్తున్నటువంటి ప్రాంతం ఇది. ఒక్క మాటలో చెప్పాలంటే డాక్టర్ల అడ్డగా మారింది ఇది. కొంపల్లి, సుచిత్ర ప్రాంతాలు డాక్టర్లకు అడ్డగా మారింది. ఇవాళ ఈ జడే హాస్పిటల్ ఈ కొంపల్లిలో మొట్టమొదటి రోబోటిక్ సర్జరీ ఫెసిలిటీ ఉన్నటువంటి హాస్పిటల్. ఆంకాలజీ కావచ్చు, ఆర్థోపెడిక్ కావచ్చు, యూరాలజీ కావచ్చు, న్యూరాలజీ కావచ్చు, న్యూనాటాలజీ కావచ్చు, అన్ని రకాల అత్యుత్తమైనటువంటి ఫెసిలిటీస్తో ఈ హాస్పిటల్ ఇలా ప్రారంభించబడ్డది. ఈ హాస్పిటల్లో దాదాపుగా 20-25 మంది డాక్టర్లు, స్పెషలిస్టులు ఈ హాస్పిటల్లో పనిచేస్తున్నారు. 80 బెడ్ల సామర్థ్యం కలిగినటువంటి హాస్పిటల్. ఈ హాస్పిటల్ నడిపే వాళ్ళంతా కూడా డాక్టర్లే.
రజనీ అశోక్ గారు ఈ హాస్పిటల్ చైర్మన్గా ఉన్నారు. శైలజ గారు, శ్రీహర్ష గారు, ప్రియదర్శిని గారు, అదేవిధంగా కౌసర్ గారు. వారితో పాటుగా ఈ ప్రాంతంలోనే అనేక సంవత్సరాలుగా చిన్న హాస్పిటల్గా పెట్టి ఇక్కడ అవసరం ఉంది, ఇంక మరింత మెరుగైన వైద్య సేవలు, మరింత గొప్ప స్పెషాలిటీ సేవలు ఇక్కడ అందించాలన్నటువంటి భావనలో వీళ్ళంతా కలిసి పెట్టిండ్రు. ఇలా డాక్టర్లు కలిసి పెట్టినటువంటి హాస్పిటల్ కాబట్టి ఇది సంపూర్ణంగా అభివృద్ధి చెందాలని, ఈ డాక్టర్లు ఈ ప్రాంత ప్రజానీకానికి మంచి సౌకర్యాలు అందించాలని, పేదవాళ్లకు మధ్యతరగతి వాళ్ళకు కూడా అందుబాటులో ఉన్నటువంటి వైద్యం అందిస్తారని చెప్పి ఆశిస్తూ వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రాంత ప్రజానీకానికి ఈ